హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? Welcome to Mamata Yadav channel. చూడండి, నేను ఇప్పుడు మీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నేను ఫస్ట్ టైం ఎక్సెల్ బండి నడుపుడు, ఎక్సెల్ బండి నడుపుతున్నాను. చూడండి, చూసి ఎలా నడుపుతున్నానో ఒక కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అట్లాగే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you. First time. ఎట్లా నడుపుతున్నా? మంచిగా నడుపుతున్నానా? ప్లీజ్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you friends.